ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో సంబంధిత పోలీస్ అధికారులు స్కూల్సు, కాలేజీలు తదితర ప్రాంతాల్లో అయితే మెరుపు మెరుపు దాడులు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ అనే కార్యక్రమంలో ఏసీపీ తిలక్ నేతృత్వంలో ప్రత్యేకమైన తనిఖీలు నిర్వహించారు. తనిఖీలు నిర్వహించి సంబంధిత ఏదైతే పలు స్కూళ్ళు, కాలేజీలో దీనికి సంబంధించి తనిఖీలు నిర్వహించారు. తనిఖీలు నిర్వహించిన నేపథ్యంలో శ్రీ విద్యా స్కూల్ వద్ద విదేశీ సిగరెట్లు అమ్మకాలు చేస్తున్న శీలం బ్రహ్మేశ్వరరావుని అరెస్ట్ చేసిన సంబంధిత పోలీసులు గంజాయి అనుబంధంగా సిగరెట్లు ఏదైతే విక్రయిస్తా ఉన్నారో ఆ సిగరెట్లు విక్రయించడం పట్ల పోలీసులు ప్రత్యేకమైన దృష్టి సారించారు. దృష్టి సారించి విదేశీ సిగరెట్లు, గంజాయి సంబంధిత సిగరెట్స్ ఏమైతే ఆ సిగరెట్లు కూడా సంబంధిత పోలీసు అధికారులు అయితే గుర్తించారు. వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఆ షాప్లో ఉన్న చాక్లెట్లు, ఆ స్ట్రాబెర్రీ చాక్లెట్లు, ఇతరత్ర సిగరెట్లు ఏదైతేనో విదేశీ సిగరెట్లు కావచ్చు, లేకపోతే గంజాయి సంబంధించిన సిగరెట్లు ఏమేమైతే ఉన్నాయో, మాదక ద్రవ్యాలకు సంబంధించిన సిగరెట్లు కావచ్చు, దానికి సంబంధించిన వస్తువులు ఏవేవైతే ఉన్నాయో వాటన్నింటినీ సంబంధించిన పోలీసు అధికారులు అయితే సీజ్ చేశారు. సీజ్ చేసి వాళ్ళందరినీ అయితే గౌరవ న్యాయస్థానం ముందు అయితే ప్రవేశపెట్టారు. ఓవరాల్గా మనం చూసుకుంటే నందిగామ పట్టణంలో ఏదైతే ఉందో ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ డ్రైవ్లో భాగంగా ఏసీపీ తిలక్ నేతృత్వంలో ప్రత్యేకమైన పోలీసు బృందాలు నందిగామ పట్టణ వ్యాప్తంగా అయితే ఆ మెరుపు దాడులు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ సేఫ్ గంజాయి గార్డెన్, లేకపోతే ఇతరత్ర మా ఏదైతే గంజాయి విక్రయాలు కావచ్చు, లేకపోతే విదేశీ సిగరెట్లు కావచ్చు, ఇతరత్ర ఏదైతే దీనికి సంబంధించిన వ్యవహారాలు ఏదైతే నడుస్తా ఉన్నాయో వాటి వాటిపై అయితే ప్రత్యేకమైన దృష్టి సారించి గంజాయి ఏదైతే క్రయ విక్రయాలు ఏవేవి ఎక్కడెక్కడైతే జరుగుతాయో వాటిపై ఉక్కుపాదం అయితే మోపుతా ఉన్నారు.